Welcome to our channel. సరిగ్గా వారం రోజులు ఈ రాశుల వారి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఖగోళ శాస్త్రంలో గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారుతూనే ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు ఎదురైతే మరికొన్ని రాశిలో చెడు ఫలితాలు ఎదురవుతాయి. సంపదలకు కారకుడైన శుక్రుడు అమ్మవారి నక్షత్రమైన మూలా నక్షత్రంలోనికి సంచారం చేస్తూ ఉన్నాడు. వారం రోజుల్లో కొన్ని రాశుల వారికి తిరగలేని విధంగా ఉంటుంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీన మూలా నక్షత్రంలోనికి ఉంటాడు. ఈ ఈ రాశుల వారికి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు కొంతకాలం నుంచి వేధిస్తున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. అదనపు ఆదాయ మార్గాలు తోడవుతాయి. ఉద్యోగులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. వ్యాపారులకు సంబంధించి మంచి ఆర్డర్లు పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. అయితే చిన్న చిన్న కలహాలు ఉన్నప్పటికీ వాటిని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత సభ్యులపై ఉంటుంది. దాంపత్య జీవితం బాగుంటుంది. విహారయాత్రకు కూడా వెళ్తూ ఉంటారు. కుంభరాశి వారు వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదురుతాయి. అలాగే అదనపు ఆదాయ మార్గాలు తోడవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించి అన్ని పనులు విజయవంతంగా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్ చేయకుండా ఇతరులు పెట్టుబడి ఇతరులకు పెట్టుకుంటే ఇంకా మంచిది. మొత్తం మీకు అద్భుతంగా ఉంటుంది. కన్యా రాశి వారు మూలా నక్షత్రంలో శుక్రుడు సంచరించడం వల్ల కన్యా రాశి వారికి విపరీతంగా కలిసి వస్తుంది. వీరు చేపట్టే ప్రతి పనిలో విజయం అవుతుంది. అందుకు అదృష్టం తోడవుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. వ్యాపారస్తులకు ఆదాయం పెరుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం కూడా ఉంది. ప్రేమికులు పెద్దల్లో ఒప్పించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఉన్న డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.